Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar T V. నేను మీ భోగసాగర్.
ప్రమాదము, పెద్ద డేంజర్, పెద్ద నష్టం జరిగేది డ్రైవర్స్ వల్ల, బస్ డ్రైవర్స్ వల్లనే మనకు ఎక్కువ. బస్ డ్రైవర్స్ వల్లనే మనకు ఎక్కువ నష్టం జరుగుతుంది. ఎక్కువ నష్టం బస్ డ్రైవర్ల వల్లనే ఎక్కువ నష్టం జరుగుతుంది. ఉదాహరణకు ఒక టూ వీలర్ ఉందని అనుకోండి, అతను ఒక నెగ్లిజెన్స్గా లేకుంటే మిస్టేక్గా లేకుంటే ఓవర్ స్పీడ్ కానీ లేకుంటే తాగి కానీ ఒకవేళ నడిపింది అనుకోండి, అతను ఎవరికైనా గుద్దితే ఒకరికి గుద్దుతో గుద్ద జరుగుతుంది. తర్వాత ఒకవేళ అతని స్పీడ్ మ్యాక్సిమం అనుకుంది. అదేవిధంగా ఒక ఆటో ఒక టూ వీలర్ గుద్దినా లేకుంటే ఇంకో ఆటో గుద్దినా కూడా కొంత నష్టం కలుగుతుంది. ఇంకొక విధంగా చెప్పాలంటే లారీలు కూడా పోయి దేనికైనా తిప్పి గుద్దుకున్నాడు అనుకోండి నెగ్లిజెన్స్ వల్ల, ఆ లారీ డ్రైవర్ ఒకరికే నష్టం జరుగుతుంది. ఇంకైతే దేనికైనా వేరే దానికి గుద్దితే దేనికైతే గుద్దుతుందో దానికి నష్టం.
పక్కకు.
కానీ బస్సు అనేది అట్లా కాదు. బస్సుకు చాలా పెద్ద ప్రాధాన్యత ఉంది. బస్సులో ప్రయాణించే చాలా మంది ఉంటారు, దాదాపు నలభై యాభై మంది ఒక బస్సులో ఉంటారు. ఆ బస్సులో ఉండే ప్రయాణం చేసే ఆ ప్రయాణికుల ప్రాణాలన్నీ కూడా ఆ డ్రైవర్ చేతిలోనే ఉంటాయి. అదేవిధంగా ఆ డ్రైవర్ మీద ఆధారపడ్డ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ జీవితాలు కూడా అతని మీదనే ఆధారపడింది, ఆ డ్రైవర్ మీద. అందుకని డ్రైవర్ కొద్దిగా వేరే డ్రైవర్స్ లాగా, టూ వీలర్ డ్రైవర్ లాగానో, ఆటో డ్రైవర్ లాగానో, లారీ డ్రైవర్ లాగానో కాకుండా, లారీ ఏం తీసుకుపోతుంది జనరల్గా గూడ్స్ తీసుకుపోతుంది. గూడ్స్ అక్కడ మొత్తం పగిలిపోయి కూడా పడిపోయినా పెద్ద నష్టమేం జరగదు. కానీ మనిషి ప్రాణం చాలా విలువైంది. సో మనిషి ప్రాణాలు దాదాపు నలభై యాభై ప్రాణాలు ఒక బస్సులో ఉంటాయి. అందుకని డ్రైవర్లు చాలా గురుతరమైన బాధ్యత ఉంటుంది. అందుకని డ్రైవర్లు అందరూ కూడా జాగ్రత్తగా బస్సులు నడిపించాలా, తర్వాత హెల్త్ చెకప్ చేసుకోవాలా, ఎట్టి పరిస్థితుల్లో కూడా తాగి నడపడం కానీ అది కానీ ఎట్టి పరిస్థితులు చేయకూడదు. అటువంటి కూడా మన మేనేజ్మెంట్ వాళ్ళు కూడా చెక్ చేసి వాటికి సంబంధించినవి కూడా వాళ్ళను ఎప్పటికీ ప్రాపర్గా రిపోర్ట్ చేసుకోవాలా. అది మన బాధ్యత అంతే. ఎప్పటికీ మన డిపార్ట్మెంట్లో ఉండుకుంటూ డిపార్ట్మెంట్ను తిట్టుకుంటూ డిపార్ట్మెంట్ను నిందించుకుంటూ ఉండదు. ఏ డిపార్ట్మెంట్ అయినా కానివ్వండి, డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు డిపార్ట్మెంట్ చాలా మనం దాంట్లో పనిచేసుకుంటున్నందుకు మనం గర్వపడాలి. అంతేగాని ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ ఏది పెద్దది కాదు, ఏది చిన్నది కాదు, ఏది ఇంపార్టెంట్ కాదు, ఏది నెగ్లిజెన్స్ డిపార్ట్మెంట్ కాదు, అన్నీ సమానమైన డిపార్ట్మెంట్స్. ఆ పోలీస్ డిపార్ట్మెంట్ అయినా అంతే, మీ డిపార్ట్మెంట్ అయినా అంతే, ఏ డిపార్ట్మెంట్ అయినా అంతే. గ్రామాలలో మీకు తెలుసా, మేము చదువుకున్నప్పుడు గ్రామాలలో చిన్నప్పుడు పెద్ద పెరిగిన తర్వాత ఏమవుతాడు అనుకుంటే డ్రైవర్ అవుతాడనే అనుకునేది. ఎందుకు మాకు అందుబాటులో మాకు బస్సులు అవపడేది, అవప అవపడేది కనుక డ్రైవరు మన బస్సు నడిపేది కనుక డ్రైవర్ కావాలన్నట్టు కోరుకునేది. జనరల్గా ఉంటుంది, అదే కాదు మా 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 కాలంలోనే కాదు, ఏ కాలంలో అయినా జనరల్గా అట్లే ఉంటుంది. సో అది అంత పవిత్రమైంది, అంత మంచి అంత మంచి వృత్తి. దాన్ని ఏది కూడా నిందించదు. యూనిఫామ్ డిపార్ట్మెంట్ మీది కాదు, దేనికి యూనిఫామ్ డిపార్ట్మెంటే కదా. అందుకని అందరు కూడా జాగ్రత్తగా అందరూ బస్సులు నడపాలా. అదేవిధంగా పిల్లలకు సంబంధించిన దాంట్లో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలా, సీనియర్ సిటిజన్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలా. లేడీస్కి అయితే ఎట్లాగో గవర్నమెంట్ వాళ్ళు ఉచిత ప్రయాణానికి సౌకర్యాలు కల్పిస్తున్నారు, వాళ్ళకు కూడా మనం కల్పించాలా అదేవిధంగా ఈ రోడ్ సేఫ్టీకి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎక్కువ చేసి అందరూ కూడా రోడ్ సేఫ్టీ పాటించాలి.
మనం మన ఈరోజు ఈరోజు డ్రైవర్ కదా ఈరోజు సపరేట్గా.
సార్, ఇక్కడ ఇక్కడ వీడి వీడి
వాయిస్ ఇదే ఇదే వాయిస్ మళ్ళీ సపరేట్ వాయిస్ సరిపోతుంది. అది మళ్ళీ నేను రిపీట్ చేస్తాను.
డ్రైవర్స్ అంతా ముందుగా అన్న ముందు.
అన్న.